ప్రజలు అంటే వాళ్ళ పార్టీ నుంచి వాయిస్ వినిపించారనుకోండి అది మైనస్, జరుగుతున్న చెప్పారనుకోండి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు చెప్పారు, తులసిరెడ్డి గారు చెప్పారు, అదేం పెద్ద మైనస్ కాదు. కానీ ఏంటంటే ఇక్కడ దేన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? అంటే వైఫల్యాలకు సంబంధించిన అంశాన్ని తులసిరెడ్డి గారు మాట్లాడిన దాన్ని ఎంతవరకు తీసుకోవచ్చు అంటారు?
ముందుగా తులసిరెడ్డి గారు లాంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలో కంటే కూడా మా లాంటి పార్టీలో ఉంటే చాలా మంచిగా ఉండేది. అయితే ఆయన ఆయన ఆ పార్టీ పట్ల ఆయన మాట్లాడే మాటలు, ఆ నిబద్ధత చాలా గౌరవించదగ్గ మాటలు. Hats off sir. అయితే మీకు ఆశ ఉండొచ్చు, రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, రాష్ట్ర ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారనే ఆశ ఉండొచ్చు, ఆశ ఉండడంలో తప్పులేదు. మీకు నిజంగా ఆశ ఉండుంటే మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు మీరు చెప్తున్నారు ఏంది, రాష్ట్రంలో ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, ఎప్పుడు కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందా, కాంగ్రెస్ నాయకత్వం ఎప్పుడు అని, కాంగ్రెస్ సీఎంని ఎప్పుడు చూస్తామా అని. మొన్న మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎందుకు పోటీ చేయలేకపోయారు? మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో మొన్న మీరు పోటీ చేస్తుంటే మీ బలం ఏంటో మొన్నే తేలిపోయేది కదా. మేము అధికారంలోకి వచ్చి మీరు అన్నారు, ఏమన్నారు, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం మీద 10 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత కంటే కూడా డబ్బులు ఉందని మాట్లాడారు. సార్ మీరు పోటీ చేస్తుంటే ఏది ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా కానీ లేకపోతే గోదావరి జిల్లాలో కానీ మీ 2 సీట్లు మీరు గ్రాడ్యుయేట్ పోటీ చేస్తుంటే మీకు పట్టం కట్టేవాళ్ళో లేదో, మీరు అసలు ఎందుకు పోటీ చేయలేకపోయారు, లేకపోతే మీరు మద్దతు ఇచ్చిన పీడిఎఫ్ అభ్యర్థులు లేకపోతే ఇంకొకరు వాళ్ళు ఏ స్థానాలు నిలిచారో అది కూడా మీరు ఒకసారి గమనించుంటే బాగుండేది. ఇంకొకటి ఏంటంటే మీరు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే కూడా ప్రస్తుత గవర్నమెంట్ లో రాష్ట్రంలో ఎక్కువ మద్యం ఏరులై పారుతుంది, ఎక్కువ మంది మద్యానికి బానిసలయ్యారని చెప్పేసి మాట్లాడారు. మీరు మీకు చాలా ఐడియా ఉండి ఉంటుంది మద్యం పాలసీస్ కానీ, రాష్ట్రంలో ఎన్ని మద్యం షాపులు ఉన్నాయని. 3736 షాపులు. మా ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము షాపులు ఎక్కడ పెంచలేదే, ఎగ్జిస్టింగ్ ఎన్ని షాపులు ఉన్నాయో ఆ షాప్సే రన్ చేస్తున్నాం. మీరు అన్నారు మండలానికి 3 ఇచ్చారు, 4 ఇచ్చారంటే అది కోట 3736 షాప్స్ ఏవైతున్నాయో వాటిని యాజ్ పర్ నామ్స్ మేము జీవో వదిలి దాని ప్రకారంగా మేము ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాగా మేము మద్య వ్యాపారం చేయట్లేదు, ప్రభుత్వం ముసుగులో మద్య వ్యాపారం మేము చేయట్లేదు. ఈ రోజు క్వాలిటీ పరమైన మద్య మంచి నాసిరకం మద్యం మొత్తాన్ని తప్పించేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఒక బ్రాండెడ్ మద్యాన్ని మేము సప్లై చేస్తున్నాం. ఇప్పుడు మీకు తెలుసు, మీరు మద్యం షాపు అమ్మినా అమ్మకపోయినా పక్క రాష్ట్రానికైనా వెళ్ళి తాగేవాడు పోయి కొనుక్కొచ్చుకునే ఉంటాడు.
అది ఎవరైనా ఒప్పుకోవాలి. మీరు ఇప్పుడు రాయలసీమ జిల్లాలో వాళ్ళకి బెంగళూరు దగ్గర పోయి కొనుక్కుంటారు. ఇక్కడ ఆంధ్రాలో కొన్ని జిల్లాలు గుంటూరు కానీ ఇంకోటి విజయవాడ కానీ వీళ్ళకి తెలంగాణ దగ్గర ఎక్కడికి వెళ్ళేసి కొనుక్కొచ్చుకుంటారు. మద్యం తాగే వాళ్ళని ఎవరు ఆపలేరు. కానీ రాష్ట్రంలో ఈరోజు మద్యపానం జగన్మోహన్ రెడ్డి చేసిందంటే మద్యాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో మద్యపానం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఆరోగ్యాలందరినీ కూడా నాశనం చేసినటువంటి పరిస్థితి. అదే విధంగా మద్యం షాపుల్ని, మద్యం తాగే వాళ్ళని ఈరోజు రిజర్వ్ బ్యాంక్ దగ్గర తాకట్టు పెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్. మేము అలా చేయట్లేదు. ఈ రోజు మద్యం షాపుల్ని ప్రాపర్ గా ఏవైతే లక్కీ డ్రాలకు వెళ్ళామో వాటి ద్వారా, ఏవైతే బిడ్డింగ్లకు వెళ్ళామో వాటి ద్వారా వచ్చిన మొత్తాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వ ఖజానా ద్వారా చేర్చుకున్నాం. ఎక్కడైతే మద్యం షాప్స్ ద్వారా ఇబ్బంది అవుతుందో అటువంటి మద్యం షాప్స్ అన్నింటినీ కూడా ప్రాపర్ గా మేము మానిటరింగ్ లో పెట్టుకొని ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా.
నాన్న, నాకు అమెరికాకు స్కాలర్షిప్ దొరికింది. నాకు చాలా గర్వంగా ఉంది. Thank you నాన్న.
ఇలా చూడు, ఆనందంతో కన్ను
కూడా అన్నట్టు ఎక్కడ కూడా తల్లిదండ్రులు నిద్ర మేలుకొని కాపలా ఉండాల్సిన పరిస్థితులు అయితే రాష్ట్రంలో లేవు. అంత దౌర్భాగ్య స్థితికి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా ప్రాపర్ గా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా భయం భయంగానే ఇల్లీగల్ యాక్టివిటీ చేయడానికి భయపడతా ఉన్నారు. తర్వాత డ్రగ్స్, గంజాయి అంటారా, ఇది జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఇత్తనం నాటిపోయాడు. ఆ నాటిన ఇత్తనం ఏమైందంటే రాష్ట్రం మొత్తం ఈ రోజు వ్యాపించేసి ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏవైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయో మద్యం మీద, ఈ డ్రగ్స్ కానివ్వండి, గంజాయి మీద ఎవరైతే ఈ రోజు రాష్ట్రంలో అరాచకంగా చేస్తున్నారో అటువంటి వాళ్ళందరి మీద కన్నేస్తున్నాం. అటువంటి వాళ్ళందరినీ కూడా ఏరుతా ఉన్నాం. రాష్ట్రం నుంచి ఈరోజు డ్రగ్స్ కానీ గంజాయిని కానీ పారదోలే బాధ్యత ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. మేము అధికారంలోకి వచ్చి 10 నెలలే అయింది, కొంచెం ఓపిక పట్టండి. ఈ 10 నెలలకే మీరు అప్పుడే డిసైడ్ చేసేసి ఎన్డీఏ కూటమి అది చేయలేదు ఇది చేయలేదు అంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు బరాయిచ్చాం. అరాచకుడిని, దౌర్భాగ్యుని, ఎన్ని ఇబ్బందులు పడ్డామో రాష్ట్రం ఖచ్చితంగా ముందుకెళ్తది.
Right right right
అభివృద్ధి పదంలో, సంక్షేమ పథకంలో ముందుకెళ్తది. ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి ఎటువంటి ఇబ్బంది లేదు. మేము ఇప్పటికే మా నాయకుడు చెప్తా ఉన్నాడు, వెల్త్, హెల్త్ ఇవి రెండు రాష్ట్ర ప్రజలకు ఇంపార్టెంట్. వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ వెల్ఫేర్, Development మీద వెళ్తా ఉన్నాం.
right.
మీలా నేను నా మనస్ఫూర్తిగా నేను కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకత్వం లేదు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
ఎందుకు టీడీపీలోకి వస్తే బాగుండు.